నేనేంటో వాళ్ళు చూస్తున్నారు. 2001లో బయటకు వచ్చానన్నాను. అప్పటి నుంచి ఇప్పటికీ నేను ఒక్కదాన్నేనండి. నా జీవితం 2004లో నేను హైదరాబాద్ వచ్చాను. నా చుట్టూ ఉన్న వాళ్ళని అడగండి, నేను ఎలా బతుకుతున్నానో అడగండి. పూర్వ క్రితం అరకు వ్యాలీలోని అల్లూరి సీతారామరాజు స్కూల్లో ఈ రాక్షసుడే తీసుకొచ్చి నన్ను జాయిన్ చేశాడు. ఆ వ్యక్తి ఒక లేడీ సైకో. గరికపాటి ఎప్పటికీ వీడియోల ముందుకు వచ్చి మాట్లాడలేడు. ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితులను నాకు తీసుకొచ్చి నా జీవితాన్ని నలిపేశాడు. అందుకే స్త్రీ సైకో అన్నాను. పైకి చెప్పేటువంటి ఈ సరస్వతి పుత్రుడిలో నీచాతి నీచమైనటువంటి భావనలు చాలా ఉన్నాయి. నా మీద క్రిమినల్ కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో లాగాడు. నా కన్న కొడుకు చేత గురజాడను కళ్ళల్లో పెట్టుకుని పెంచుకున్నాను. పిచ్చి వెధవని ఎంత ప్రేమగా పెంచుకున్నాను. వాడు అన్నీ మర్చిపోయాడు. తండ్రి రక్తం కదా. వాడు ఈ వయసు ఎప్పుడైతే నా మీద కేసు పెట్టాడో అదే వయసులో నన్ను దగా చేశాడు వాళ్ళ నాన్న. అదే స్థితిలోకి కొడుకుని లాక్కొచ్చాడు ఆ తండ్రి. పిల్లల భవిష్యత్తు చూసి వాళ్ళని మంచిగా తీర్చిదిద్దవలసినటువంటి ఒక teacher once upon a time నాతో దెబ్బతిని ఉన్నాడు కాబట్టి ఆ శారద దగ్గర నోరు మూసుకుని ఉన్నాడు. శారదకి పిల్లలు ఎందుకు పుట్టలేదు? మీరన్నమాట పాయింట్ కరెక్ట్. వదిలేయండి, పాప పిచ్చిది శారద, వదిలేయండి. మా పిల్లలకి అన్నం పెట్టింది, ఆమెకి మా దేవతే. కానీ వీడు నీచుడండి.